Welcome to our channel. నేను మీ యాంకర్ జాకిర్ హుస్సేన్. Padutha Theeyaga singer Pravasthi Keeravani గారిపైన అలానే సునీత గారిపైన కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
ఇప్పుడు padutha theeyaga Pravasthi ఉన్నారు కదా, సో ఆమె గతంలో కూడా చాలా షోస్లో పాడడం, అట్లనే పాడుతా తీయగలో చిన్నప్పటి నుంచే పాడుతూ చూసాం మనం ఇంతకుముందు బాలసుబ్రహ్మణ్యం గారి టైంలో కూడా. అయితే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు వచ్చారో వాళ్ళ మీద కొన్ని కామెంట్స్ అయితే చేశారు, వీటిని అసలు ఎలా చూడొచ్చు?
ఇప్పుడు జడ్జిలు మారిపోయారు. అప్పుడేమో జడ్జిగా ప్రధానంగా బాలసుబ్రహ్మణ్యం గారు ఉండేవాళ్ళు.
ఎస్.
అప్పుడు కూడా కొన్ని కొన్ని రకాల ఆరోపణలు వచ్చాయి. అది సామాజిక ఈక్వేషన్ కోణంలో బాలసుబ్రహ్మణ్యం గారు వ్యవహరించారు అనేది కూడా అప్పుడు ఉంది, ఆరోపణలు లేకపోలేదు అప్పుడు కూడా.
ఎస్.
కాకపోతే కాస్టింగ్ కోచ్ లాంటివి, బాడీ షేమింగ్ లాంటివి లేవు అప్పుడు. ఎక్కడ అలాంటి ఆరోపణలు కానీ అలాంటి విమర్శలు కానీ వినిపించలే.
ఓకే.
సామాజిక కోణంలో మాత్రం వివక్ష ఉంది. తన సామాజిక వర్గం అయితేనేమో ఒక రకంగా, ఇతరులు అయితే ఇంకో రకంగా వ్యవహరించారు అనేటువంటిది ఒక ఆరోపణ అయితే అప్పట్లో కూడా తరచూ వినిపించేది. అయితే ఇప్పుడు జడ్జెస్ మారారు. ఎవరెవరు జడ్జెస్ దాంట్లో? కీరవాణి గారు ఉన్నారు, సునీత సింగర్ ఆవిడ ఉన్నారు, తర్వాత మరొకళ్ళు.
కీరవాణి గారు,
సో ఇప్పుడు జడ్జెస్గా padutha theeyaga అది యాక్చువల్గా దానికి సంబంధించి వాళ్ళు చాలా ఎపిసోడ్స్ అయిపోయిన కదా సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఏదో చేస్తున్నారు. దానికి
ఎస్.
వజ్రోత్సవంలో సిల్వర్ జూబ్లీ చేస్తున్నారు సంథింగ్. అయితే పాడుతా తీయగకు సంబంధించి సుదీర్ఘకాలం పాటు అది ఉంది కాబట్టి ఆ ఎపిసోడ్స్ని ఇప్పుడు ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తీసుకొని ఆ ఎపిసోడ్కి సంబంధించి ఇది మొత్తం నడిపిస్తున్నారు వీళ్ళు. సో వీళ్ళు జడ్జెస్ ముగ్గురు ఉన్నారు. దీంట్లో ఈ ముగ్గురులో కూడా సునీత మీద, సింగర్ సునీత గారి మీద ఎక్కువగా ఆరోపణలు చేస్తున్నారు ఈ అమ్మాయి ఎవరు, ప్రవస్తి.
ఎస్.
ఎందుకు చేస్తున్నారు అంటే జనరల్గా ఏంటంటే ఈ ఇయర్లో ఒక ఇది ఉంటుంది, ఇయర్లో పెట్టుకునే దానికి మైక్రోఫోన్ లాంటిది.
అవును.
అది జడ్జెస్కిను వీళ్ళకి కనెక్షన్ ఉంటుంది. సో మైక్ ఆపకుండా సునీత గారు మాట్లాడారు ఎవరితోటి, ఈ అమ్మాయి పాడేటప్పుడు మైక్ ఆపకుండా సునీత గారు కీరవాణి గారికి చెప్పారు, ఈ అమ్మాయికి బేస్ లేదు, బేస్ సరిగ్గా లేదు అనేటువంటిది చెప్తున్నటువంటి అభిప్రాయం ఏదైతే ఉందో మైక్ ఆపకుండా అది ఈ అమ్మాయికి పాడేటప్పుడు వినిపించింది.
ఎస్.
సహజంగా ఏంటంటే డిసప్పాయింట్మెంట్ అవుతారు ఎవరైనా.
ఎస్. అవును.
ఇప్పుడు అది కాంపిటీషను, ఆ కాంపిటీషన్లో అమ్మాయి పాడుతున్నటువంటి సమయంలో ఆ ఇయర్ ఫోన్కి జనరల్గా ఇప్పుడు మనం టీవీలో కూడా మనం చూడొచ్చు, మనం వెనక పీసీఆర్ కను యాంకర్కి మధ్యలో కనెక్షన్స్ ఉంటాయి, అదే ఇయర్ ఫోన్ ఉంటుంది, కమాండ్స్ అక్కడి నుంచి ఇస్తుంటారు, ఆ కమాండ్ ప్రకారం వీళ్ళు నడుచుకుంటుంటారు యాంకర్ అనే.
ఎస్.
సో అలాగే ఇక్కడ సింగర్స్ కూడా చెవుల్లో ఒక ఈ ఇయర్ ఫోన్ ఏదో ఉంటుంది.
Yes sir.
ఆ ఇయర్ ఫోన్కి వీళ్ళకి జడ్జెస్కి మధ్య కనెక్షన్ ఉంటుంది. కనెక్షన్ ఉన్నప్పుడు ఆ మైక్లో ఆపుకొని మాట్లాడాలి. వాళ్ళు ఏదన్నా అభిప్రాయాలు షేర్ చేసుకున్నా కానీ అది అభిప్రాయాన్ని షేర్ చేసుకున్నప్పుడు దాన్ని మ్యూట్ చేసేసి మాట్లాడుకోవాలి. మ్యూట్ చేయకుండా సునీత గారు మాట్లాడారు అనేది ఎంఐ ప్రవస్తి చెప్తున్నటువంటి ఆరోపణ, తనకి వినిపించింది అని.
Yes. Yes.
జనరల్గా అది వినిపించినప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్ కోల్పోతారు కాంపిటీషన్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే.
అంతేగా షోస్ జరిగేటప్పుడు అక్కడ రియాలిటీ అనేది లేకుండా కావాలని పంచులేయించుకోవాలి, ఇప్పుడు జోక్స్ అనేది తీసుకోవాలి, అట్లానే జనాలు చూస్తారు అన్నట్లుగా కూడా కొన్ని కామెంట్స్ చేశారు అన్నట్లుగా కూడా చెప్పుకొచ్చారు మనకి.
అంటే చాలా షోస్లో అది ఉంటుంది కానీ padutha theeyaga దాంట్లో అంత ఉండకపోవచ్చు. ఎందుకంటే అది సంగీత సంబంధించినటువంటి ప్రోగ్రామ్, అది సంగీతానికి సంబంధించినటువంటి ప్రోగ్రాం కాబట్టి ఈ మిగతా షోల మాదిరిగా అదేదో రక్తి కట్టించడానికి కావాలి క్రియేట్ చేసేసి నువ్వు ఎలాను నేను ఇలా అంటాను, నువ్వు షో నుంచి వెళ్ళిపో, ఇలాంటివి ఏమి ఉండవు దాంట్లో దాదాపుగా. సో padutha theeyagalo ఇక్కడ కొంచెం డిగ్నిఫైడ్గానే ఉంటుంది ఆ షో, ఫస్ట్ నుంచి కూడా డిగ్నిఫైడ్గానే ఉంటుంది.
ఎస్.
ఆ షోకు ఒక గుడ్ will తీసుకొచ్చారు బాలసుబ్రహ్మణ్యం గారు.
ఎస్. నిజంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు లేని లోటు కనిపిస్తుందని చెప్పుకోవచ్చా సార్ ఇప్పుడు?
అంటే బాలసుబ్రహ్మణ్యం గారు ఫస్ట్ నుంచి ఆ షోలో ఉన్నారు కాబట్టి, పైగా ఆయన సింగరు, ఆయన కండక్ట్ చేసేటప్పుడు కొంచెం ఆయన ఉంటారు కాబట్టి ఆయనకి జనరల్గా గౌరవం ఉంటుంది కదా, అందరూ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉంటారు.
ఎస్.
ఇప్పుడు పరిస్థితి ఏంటి అని అంటే ఇప్పుడు ఆయన స్థాయిలో ఊహించుకోవడానికి లేదు కదా, ఆయన స్థాయి వేరు. సో ఆయన ఒకవేళ ఏదన్నా మాట అన్నా కానీ దాన్ని స్పోర్టివ్గా తీసుకుంటారు. ప్లస్ అనేటప్పుడు కూడా ఆయన కొంచెం కొట్టినట్టు కాకుండా కొంచెం స్మూత్గా చెప్తారు. ఏదన్నా చెప్పినా కానీ సజెషన్స్ ఇచ్చినా కానీ మీ బేస్ బాగలేదనో, లేదంటే మీ స్వరం తప్పిందనో, లేదంటే ఇంకొకటి ఏదైనా సజెషన్ ఇచ్చేటప్పుడు కూడా అవతల వాళ్ళకి నొప్పి తగలకుండా ఆలోచింపు చేసేలాగా ఈయన మాట్లాడతారు.
ఎస్.
ఆయన పరిణితి వేరు, కానీ సునీత సింగర్ గారి పరిణితి వేరు.
అవును.
ఆమె మీద చాలా ఆరోపణలు ఉన్నాయి ఇంతకుముందు కూడా. ఇప్పుడు ఒక ఈ padutha theeyaga ప్రోగ్రాంలోనే కాదు, అనేక సందర్భాల్లో ఆవిడ చాలా సందర్భాల్లో కొంత వివాదాస్పదమైనటువంటి అభిప్రాయాలు ఆవిడ మీద ఉన్నాయి. సినిమా ఇండస్ట్రీలో ఉన్నాయి, అలాగే సింగర్స్కి సంబంధించిన దాంట్లో కూడా ఉన్నాయి.
ఓకే.
అనేక మంది సింగర్స్ కూడా ఆవిడ గురించి మాట్లాడుకుంటుంటారు ప్రైవేట్ సంభాషణలో కూడా. సరే, ఆవిడేదో ఇప్పుడు ఒక కక్ష కట్టి, ఇప్పుడు ఒకళ్ళు నచ్చలేదు అనుకోండి సింగర్, ఇప్పుడు ఒక వ్యక్తి గురించి లేదంటే ఒక మనిషి గురించి, ఒక మనిషి నచ్చాలని ఏం లేదు.
ఎస్.
కొంతమంది కొంతమంది నచ్చుతారు, కొంతమంది కొన్ని వాయిస్లు నచ్చుతాయి. ఇలా సునీత గారికి ఈ అమ్మాయి నచ్చలేదు అనేది ఈ అమ్మాయి అభిప్రాయం, ప్రవస్తి అభిప్రాయం.
దానికి తగిన విధంగా అక్కడ పరిణామాలు ఈ అమ్మాయి అనుభవించింది.
ఎస్.
సో దాంతో ఆ అమ్మాయి వీడియో పెట్టింది. వీడియో పెట్టేసి పాడుతా తీయగాలో ఇలాంటి పరిస్థితి ఉంది, ప్రొడక్షన్ వాళ్ళు ఎంటర్ అవుతున్నారు, ప్రొడక్షన్ వాళ్ళు డ్రెస్ ఇస్తారు, డ్రెస్ ఇచ్చినప్పుడు ఆ డ్రెస్ తోటి వెళ్ళి పాడాలి, ఆ డ్రెస్ ఇచ్చేటప్పుడు మీరు బొడ్డు కిందకి శారీ కట్టుకొని వెళ్ళాలని చెప్పి కండిషన్స్ పెడుతున్నారు, ఎక్స్పోజ్ చేయాలి, ఎక్స్పోజ్ చేసేలాగా వాళ్ళు డైరెక్షన్ ఇస్తున్నారు, అలా కట్టుకోకపోతేనే వాళ్ళు అలౌ చేస్తున్నారు అని చెప్పి.
ఓకే.
సో ఈ అమ్మాయి కొద్దిగా బొద్దుగా ఉంటుంది ప్రవస్తి.
ఎస్.
సో ఆ విషయాన్ని కూడా వాళ్ళు ప్రొడక్షన్లో ఉండేటువంటి వాళ్ళు నీకు ఎన్ని డ్రెస్సులు ఇవ్వాలి, నీ బాడీకి ఎన్ని డ్రెస్సులు మార్చాలి అని చెప్పి బాడీ షేమింగ్ చేశారు అనేది కూడా ఆవిడ ఆరోపిస్తున్నారు.
అవును.
ఒకవైపు బాడీ షేమింగ్, ఇంకొక వైపు ఆ అమ్మాయి బేస్ బాగలేదనేటువంటి విషయాన్ని సునీత ఎక్స్ప్రెస్ చేసినప్పుడు కీరవాణి గారితో ఆ అమ్మాయి వింది, ఆమె స్వయంగా విన్నటువంటి విషయాన్ని ఆ అమ్మాయి చెప్తున్నారు.
ఎస్.
సో ఇవన్నీ ఏంటంటే ఆ పాడుతా తీయగాలో ఉండేటువంటి రుగ్మతలు అని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే ఆ ప్రోగ్రాం మీద చాలామందికి చాలా హోప్స్ ఉన్నాయి. అదొక డిగ్నిటీ ప్రోగ్రాం, కుటుంబ సమేతంగా చూడగలిగేటువంటి టీవీ షోలు ఏదైనా ఉన్నాయంటే అది padutha theeyaga.
ఎస్. అవును.
అలాంటి షోల్లో ఇలాంటి రుగ్మతలు రావడం అనేది దురదృష్టకరం. సో ఇప్పుడు కీరవాణి గారి విషయంలో ఆ అమ్మాయి ఏమి ఆరోపణలు చేయట్లా.
అంటే కీరవాణి గారి విషయంలో కూడా ఒకవేళ ఫిఫ్త్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు మా ఇంట్లో వచ్చి చాకరీ చేయాలి, అప్పుడు మా గ్యాంగ్లో చేర్చుకుంటా అన్నట్లు కూడా కొన్ని కామెంట్స్ చేశారు.
అంటే ఆ అమ్మాయి పెట్టినటువంటి వీడియోలో సునీత సింగర్ మీదనే ఎక్కువ కామెంట్ చేశారు. తర్వాత జడ్జెస్, ఒక జడ్జెస్ని ఈమె ప్రభావితం చేసేలాగా సునీత గారు మాట్లాడుతున్నారు, సో మార్కులు తక్కువ ఇస్తున్నారు అనేది అమ్మాయి చేసినటువంటి ఆరోపణ.
ఎస్.
తర్వాత పాట పలాని పాట పాడతామని చెప్పేసి ఎంపికకి ఇస్తారు ఫస్ట్లో. సో ఈ అమ్మాయి ఇచ్చినటువంటి పాటలన్నింటినీ రిజెక్ట్ చేసేసారు. ఒక రామదాస్ పాట ఏదో అంతా రామమయం అనేటువంటి పాట ఒకటే ఈ అమ్మాయి ఇచ్చినట్లు యాక్సెప్ట్ చేశారు. అదేమో మేల్ సింగర్ పాడినటువంటి పాట, అది తనకి ఇచ్చారు. ఈ సాంగ్స్ ఎంపిక విషయంలో కూడా వివక్ష చూపారు అనేటువంటిది ఇంకొక ఆరోపణ అమ్మాయి చేసినట్లు.
ఎస్.
సో ఇలాంటివన్నీ కూడా వాస్తవంగా ఆ షోకి మంచిది కాదు, ఇలాంటివి బయటకు రావడం అనేది. సో ప్రవస్తి ఇప్పుడు బయటకు వచ్చి చెప్పింది. అనేక మంది అనేక సందర్భాల్లో ప్రైవేట్ సంభాషణల్లో అనేక మాట్లాడుకున్నారు ఆ షో గురించి.
ఎస్.
కాకపోతే ఫస్ట్ టైము ప్రవక్తి బయటకు వచ్చి ఆ షో గురించి మాట్లాడింది.
ఎస్.
అంతకుముందు కూడా కొన్ని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఏ విధంగా అయితే కాస్టింగ్ కౌచ్ అనేది పెద్ద ఎత్తున అప్పట్లో ప్రచారంలోకి వచ్చిందో, ఈ టీవీ షోల్లో కూడా, ఈ రియాలిటీ షోలు వీటిల్లో కూడా చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈవెన్ జబర్దస్తిలో కూడా అనేకమైన ఆరోపణలు ఉన్నాయి జబర్దస్తి మీద.
అలాగే ఇప్పుడు మిగతా షోల మీద వచ్చినాయి అనేక షోల మీద అనేక రకాల, ఇప్పుడు బిగ్ బాస్ దాంట్లో కూడా వచ్చినాయి అనేక.
అవును.
బిగ్ బాస్ అయితే అసలు మొత్తం వివాదాలే కదా big boss show.
yes Yes sir. అవును.
సో అలాగే జబర్దస్త్ ఇష్యూ, దాని మీద అసలు కోర్టులకు కూడా వెళ్ళారు, బిగ్ బాస్ షో మీద కోర్టులకు కూడా వెళ్ళారు. ఒక్క విమర్శలు లేనటువంటి షో ఏదన్నా ఉందంటే, కొంచెం కుటుంబ సమేతంగా అందరూ ఆహ్లాదకరంగా కూర్చొని పద్ధతిగా ఉండే షో ఏదన్నా ఉందంటే padutha theeyaga. ఇప్పుడు దాంట్లో కూడా ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు పరమపదించిన తర్వాత వచ్చినటువంటి రుగ్మతలు అనుకోవాలి వీటిని. మరి వీటిని ఆ అమ్మాయి ఇప్పుడు బయటకు తీసింది. బయటకు తీసినటువంటి క్రమంలో వాళ్ళు సర్దిద్దుకుంటే, లేదంటే దానికి వివరణ ఇస్తే, అది నమ్మశక్యంగా ఉంటే, లేదంటే అది నమ్మదగినదిగా ఉంటే ఆ షోకి గతంలో ఉన్నటువంటి క్రెడిబిలిటీ నిలబడుతుంది. లేదంటే ఆ షో మీదనే ఈ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది.
ఓకే.
జనరల్గా గెలిచినటువంటి వాళ్ళు ఆనందపడతారు, ఓడినటువంటి వాళ్ళు ఖచ్చితంగా కొంత బాధపడతారు. ఇది సహజం ఏ గేమ్లోనైనా.
Yes.
అయితే ఇక్కడ ఓడిపోయినటువంటి వాళ్ళు వివక్ష కారణంగా ఓడిపోయాను అనేటువంటి భావన రావడం అనేది చాలా కాలం తర్వాత ఆ షో మీద రావడం జరిగింది. జనరల్గా ఎవరైనా కాంపిటీషన్లో ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉంటారు, ఇదేం కొత్త కాదు.
Yes.
ఓడిపోయినటువంటి వాళ్ళు రకరకాల కారణాలు చెప్తుంటారు. ఇప్పుడు పొలిటీషియన్లు కూడా ఓడిపోయిన తర్వాత రకరకాల ఈవీఎంలు అటు ఇటు మీద చెప్తుంటారు కదా.
Yes sir.
అలాగే ఇక్కడ కూడా షోలో ఓడిపోయినటువంటి వాళ్ళు ఏదో ఒక అనుమానాలు లేదంటే ఇలాంటివన్నీ అనుమానాలు వ్యక్తపరచడం అనేది సహజం, అనేది సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రవక్త వ్యక్తం చేసినటువంటి దానిలో ప్రొడక్షన్ది ఒకటి సీరియస్గా తీసుకోవాల్సిన అంశం.
Yes.
ఇది బొడ్డు కిందకి నువ్వు శారీ కట్టుకోవాలి, డ్రెస్సులు వేసుకోవాలి, ఇవన్నీ కొంచెం అబ్జెక్షనబుల్. మిగతాయి సహజంగా అందరూ ఫీల్ అయ్యేవి ఆ అమ్మాయి కూడా చెప్పిందేమో అని చెప్పి అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే సునీత సింగర్ గురించి కూడా కొన్ని కొన్ని నెగిటివ్ కామెంట్స్ ఉన్నాయి మార్కెట్లో.
ఓకే.
సో కాబట్టి ఆవిడ పద్ధతి కూడా బహుశా నేను అనుకోవటం ఈ అమ్మాయికి అబ్జెక్షనబుల్ అయ్యి ఉండొచ్చు, దాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు.
Okay.
ఇది పూర్తిగా మనం ఆమెను సపోర్ట్ చేయలేము, అలా అని చెప్పేసి అక్కడ ఉన్న జడ్జెస్ని మనం తప్పుపట్టలేము.
Yes.
అది వాళ్ళు అంతర్గతంగా ఏం జరిగింది అనేది మొత్తం క్లియర్గా వాళ్ళు చెప్తే తప్ప మనం క్లారిటీకి రాలేము.
Okay.
But anyhow ఇలాంటి షో మీద ఇలాంటి రావడం అనేది ఆ షోకి ఉన్నటువంటి డిగ్నిటీని తగ్గించేదిలాగా ఉందని చెప్పి మాత్రం అనొచ్చు.
Okay sir, thank you.